బర్త్డే పార్టీలో అయితే సుబ్రా చాలా బాగా పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటుంది. ఇక తను అమ్మ గురించి చాలా గొప్పగా చెప్పి అమ్మ గురించి అయితే పాట పాడుతూ ఉంటుంది. అది చూసి గంగా, గంగాధర్ అలాగే చెంగయ్య వాళ్ళ ముగ్గురు కూడా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న గంగా అయితే సుబ్రా పాడిన పాటకు కరిగిపోయి సుబ్రా వైపు చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న సుబ్రా పాట పూర్తి చేస్తుంది. ఇక పాట పాడడం పూర్తయ్యాక అందరూ కూడా సుబ్రాని మెచ్చుకుంటూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న గంగాధర్ అయితే తన కూతురు అని చెప్పి గర్వపడుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న శరత్ వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా క్లాప్స్ కొడుతూ సుబ్రాని పొగుడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న గంగ అయితే సుబ్రాని చూసి లేచి నిలబడి పరిగెత్తుకుంటూ స్టేజ్ మీదకి వెళ్తుంది. అది చూసి శరత్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక సుబ్రా దగ్గరికి వెళ్ళి గంగ ముద్దులు పెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న గంగాధర్ అలాగే చెంగయ్య చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక గంగ అయితే సుబ్రాని దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టి తన గుండెలకు హత్తుకొని చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఎంత గొప్పగా పాడావమ్మా అని చెప్పి తనైతే చాలా సంతోషించి సుబ్రాని దగ్గరకు తీసుకుంటుంది. అది చూసి సుబ్రా కూడా చాలా మురిసిపోతూ ఉంటుంది. నాకు నా సొంత తల్లే నా నాకు వచ్చి ఇప్పుడు నన్ను కౌగిలించుకున్నట్టుగా నాకు అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట విని గంగ అయితే సుబ్రాకి మళ్ళీ ముద్దులు పెట్టి దగ్గరకు తీసుకుని తనని ప్రేమగా చూసుకుంటుంది. అది చూసి చెంగయ్య అలాగే గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న సుబ్రా అయితే గంగ తన మీద చూపించిన ప్రేమను చూసి చాలా సంతోషిస్తుంది. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న శరత్ అలాగే వాళ్ళ అక్క వాళ్ళైతే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. డ్రైవర్ కూతురికి ఇంత మర్యాద అని చెప్పి వాళ్ళైతే చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న గంగ అయితే సుబ్ర పాడిన పాటకు చాలా కృతజ్ఞతలు చెప్పి తనని అయితే మెచ్చుకుంటూ ఉంటుంది. If you like this video, please subscribe our channel.